మహాపరిశుద్ధుడువైన ప్రేమ కలిగిన తండ్రి, నమ్మదగిన దేవా, పరమ పవిత్రుడా, జీవము గల దేవ, జీవాధిపతి, జీవజలదాత, తేజోమయుడ, కృపగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ చల్లని చూపుతో మీ సిలువ చాటున కాచి కాపాడి నన్నును మా కుటుంబములను దీవించి ఈ నూతన దినాన్ని మాకు మీరు అనుగ్రహించి ఉన్న దానికై పరమందున్న తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు రాజులకు రాజువునైనా, ప్రభువులకు ప్రభువుడునైనా, ఇశ్రాయేలులు చేయు స్తోత్రముల మీద ఆసీనుడు ఉన్న మా తండ్రి నిన్ను ఘనపరుస్తున్నాం. నూతన నిబంధన భక్తులు నిరంతరము నిన్ను స్తుతించి ఘనపరుస్తుంటుండగా వారి ఆరాధనలను, వారి అర్పణలను అంగీకరించుచున్న తండ్రి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. నీ కుమారుడైన యేసుక్రీస్తునందు మమ్మలను నాయన మీకు సొత్తైన ప్రజలుగాను రాజులైన యాజక సమూహముగాను చేసినందులకై నిన్ను ఘనపరుస్తున్నాం. నీ కుమారుడు మా కొరకు అర్పించిన శరీరాన్ని బట్టి, రక్తాన్ని బట్టి నిన్ను మహిమపరుస్తూ నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ ఆయుష్కాలము మీదై ఉన్నది. మీరు మాకిచ్చిన ఈ కాలాన్ని మీ నామములోనే సద్వినియోగం చేసుకునే భాగ్యము మాకు అనుగ్రహించండి నాయన. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున ఈ దినపు ప్రయాణాలు మీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాం నాయన. నడిపించండి. ఎలాంటి ఆపదలు, ఎలాంటి అవరోధాలు జరగకుండా కాపాడండి నాయన. మాకు ముందుగా వచ్చువారిలో కూడా మీరుండండి నాయన. మా వెనుక వచ్చువారిలో కూడా మీరుండండి నాయన. మా ముందు వెనుక మీరే ఆవరించి మా అన్ని ప్రయాణాలు సక్సెస్ చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినమందు నాయన నీ పాదాల చెంతన మొరపెట్టుతున్నాము నాయన. గడ్డిని విత్తనములు ఇచ్చు చెట్లను ఇచ్చు దేవుడవు నీవే నాయన, నీకు స్తోత్రాలు. ఈ దినమందు రైతులు తమ భూము పంటలు కొరకై మొరపెట్టి సాగు చేస్తూ ఉంటుండగా మీ నామములో బాగుగా సాగు జరుగుటకు సహాయం చేయండి. వారికి దిగుబడి ఎక్కువగా ఉండి మంచిగా ఆ పంట ఉండుటకు నీ కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి, దినమందు ఆయా నదులలో, గోదావరులలో, ఆయా స్థలాలలో ఏటకు వెళుతున్న జాలారుల యొక్క ఏట కొరకే మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. క్షేమంగా వారు అక్కడకు వెళ్ళి లాభంగా వస్తానికి నీ సహాయం చేయండి. మీ మాట చొప్పున పగలు కూడా చేపలను పట్టేటట్లుగా చేసిన లూకాసువార్తలో ఉన్న సత్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన. మీ గొప్ప కార్యమును జరిగించండి. జ్ఞానమును సమస్తమును అనుగ్రహించు తండ్రి. ప్రియమైన విద్యార్థులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అంగన్వాడీ నుండి హై స్కూల్ వరకు, హై స్కూలు నుండి డిగ్రీ కళాశాల వరకు ఈ దినమందు నీ ప్రియ బిడ్డలు ప్రయాణం చేసి వెళుతూ ఉంటుండగా మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి నీ కృప దయచేయండి. మంచి మార్కులు సంపాదించుకున్నట్టుకు, మంచిగా రాయుటకు సహాయపడమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. జాబు కొరకు ప్రార్థించమని చెప్పిన లీలా యొక్క కుమార్తె జాబు కొరకే మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. తనతో ఫలంగా ఇంకా ఎవరైతే ప్రార్థనలో ఉంటున్నారో వారికి నీ మేలు చేయండి. ఈ కుమార్తె కూడా మీ నామములో మేలు చేసి మంచి జాబు అనుగ్రహించబడుటకు సహాయం చేయమని ప్రార్థన చేసి నిన్ను స్తుతించుచు ఉన్నాము. నా తండ్రి, నీ నామములో నీ ప్రియ బిడ్డలకు ఇంకను ఏ అవసరతలు ఉన్నాయో ఆ అవసరతలన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాము. నిన్నటి దినాన్న సహోదరి మంగగారు తన తండ్రిని పోగొట్టుకొని దుఃఖముతో ఉంటుండగా సహాయం చేయండి. తన తమ్ముళ్ళు కూడా, తమ మరదళ్ళు కూడా, తన ఇంటివారు, అమ్మ అందరూ కూడా దుఃఖములతో ఉంటుండగా ఓదార్పును మీ నామములో కలగచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రియ సహోదరికి ఉన్నటువంటి బలహీనతలన్నీను తొలగించి, కాళ్ళు మంట బలహీనతలు చాలా ఉంటుండగా అవన్నీ తొలగించి సంపూర్ణమైన స్వస్థతను ఆ సహోదరికి అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినమందునైనా ఎవరైతే శుభకార్యములు చేయుటకు ప్రారంభిస్తూ ఉన్నారో అవి బాగుగా జరుగుటకు సహాయం చేయండి. ఈ దినమందు ఎప్పటినో నుండి సమస్యలు తీరనివి ఉంటుండగా ఈ దినమందు తీరుటకు సహాయపడమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు మీరే మాకు ఇచ్చినారు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వారి యొక్క అవసరతలు ఏమైతే ఉన్నాయో అవి నేను మీ దగ్గర చెప్పనివి ఎన్నో ఉంటాయి నాయన. విశ్వాసంతో నీ దగ్గరికి వస్తూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న వారి యొక్క వీరి యొక్క అక్కరతలన్నీ కూడా మీ నామములో తీర్చండి నా తండ్రి. వీరి అవసరతలు తీర్చి వీరిని ఆదుకొనమని ప్రార్థన చేస్తూ ఈ సమయమందు మాతో నాతో మీ వాక్యంతో మాట్లాడమని, మమ్మల్ని ఆత్మ సంబంధంగా బలపరచుమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మీకు నా ప్రేమ వందనాలండి. ప్రార్థన కోరినటువంటి లీలయ్య గారు, లీల అనే సహోదరి యొక్క జాబు కొరకై ప్రార్థిస్తున్నామండి. సాధ్యమైన మట్టికి కామెంట్ బాక్సులో మీరు తెలియజేసినప్పుడు తెలుగులో రాయాలని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మనం చేసిన ప్రతి ప్రార్థన దేవుడు అంగీకరిస్తూ ఉన్నాడు. తప్పగా మీరు కోరినట్టుగా దేవుడు చేస్తాడు. అయితే దేవుని వాక్యము మీ అందు నెరవేరాలి. మీరు ఆయనలో బలంగా ఉండాలి. ఇంకా చాలామంది ప్రార్థన అవసరతలు తెలియజేసినారు. వారందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నామండి. ఈరోజు దేవుడు మనకిచ్చినాడు నవంబర్ పద్నాలుగవ తారీఖు గురువారపు దినం. హెబ్రీయులకు రాసిన పత్రికలో నుండి మనం రెండవ అధ్యాయం ప్రారంభించుకున్నాము. ఒకటి నుండి నాలుగు వచనాలు క్లుప్త వివరణ కొంచెం మట్టికి మాత్రమే ధ్యానించినాము. చాలా విషయాలు ఇందులో ఇంకాను ఉన్నవని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఐదవ వచనంలోనికి వెళ్దాం. మనము మాటలాడుచున్న ఆ రాబోవు లోకమును ఆయన దూతలకు లోపరచలేదు. ప్రభునందు ప్రియులారా, ఈ వచన భాగములో ఉన్న మర్మము మన వినికిడిలో ప్రభువు మనకై మన కొరకై దీవించును గాక. ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నటువంటి అంశము ఏమిటి అంటే రాబోతున్న లోకమును గురించి ఎన్నో సంగతులు ఇక్కడ ఉన్నవండి. ఈ సంగతులను క్లుప్తంగా మీకు టూకీగా మేము తెలియజేస్తాను. మొదటిది రాబోవు లోకము, ఈ వచనములో మొదటి భాగం. రెండవది దూతలకు లోపరచని లోకము. రాబోవు లోకము అంటే ఏమిటి తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం రాబోవు లోకము, రాబోవు లోకము తీతుకు రాసిన పత్రికలో, తిమోతికి రాసిన పత్రికలో ఒక మర్మం ఉంది. మొదటి తిమోతి ఆరవ అధ్యాయము పదిహేడు నుండి పదిహేడు నుండి పంతొమ్మిది వచనాలు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులుగాక, అస్థిరమైన ధనమునందు నమ్మకముంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మకముంచుడని ఆజ్ఞాపించుము. వారు వాస్తవమైన జీవమును, ఆ మాట మనసును పెట్టుకోండి, వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబోవు లోకమునకు, ఈ మాట గమనించండి, రాబోవు లోకము, పౌలు హెబ్రీ పత్రికలో కూడా రాసింది రాబోవు లోకము. పౌలు గారు ఈ తిమోతితో చెప్పేటప్పుడు కూడా రాబోవు లోకము అని చెప్పి మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుమని తిమోతితో చెబుతూ ఉన్నాడు. ఇక్కడ చూసినప్పుడు రాబోవు లోకమునకు మంచి పునాది సత్క్రియలతో వేసుకోవాలి అని ఇందులో తేటగా చూస్తున్నాము. రాబోవు లోకం అంటే ఎలా ఉంటుంది? రాబోవు లోకము ఎలా ఉంటుంది అనేది తేటగా మనకు బైబిల్లో ఇవ్వబడి ఉందండి. ఈరోజు కొద్దిగా చెప్తాను. రేపటి సమయమున మరికొన్ని సత్యాలు ఈ ఐదవ వచనం మీద మీకు వినిపిస్తాను. రాబోవు లోకము అనంటే మార్కు శుభవార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ఇలా చదువుకుందాము. పేతురిదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పసాగెను. అందుకేసు ఇట్లా నేను, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రునైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూమిలనైనను విడిచినవాడు ఇప్పుడు ఇహమందు హింస హింసలతో పాటు నూరంతులుగా ఇండ్లును అన్నదమ్ములను అక్క చెల్లెండ్రులను తల్లులను పిల్లలను భూములను రాబోవు లోకమందు నిత్యజీవము పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అట్లయితే రాబోవు లోకము భూమి మీదనే క్రీస్తు యొక్క నీతి నివసించు లోకము. ఆ కాలమందు ఇక్కడ పరిశుద్ధులేలుతారు. దాన్ని వివరణ చేస్తాను. అది దూతలకు ఇవ్వబడలేదు అని చెప్పబడింది. ఈ మర్మములన్నీ మనము శాంతంగా విందామండి. నేను దాటిపోకుండా రేపటి సమయమున ఇక్కడి నుండి మీకు వివరణ చేస్తాను. రేపు తప్పనిసరిగా వినండి. ప్రభు ఈ వాక్యము మన హృదయములో నింపును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్.